హాయ్ అండి రైతులందరికీ నమస్కారం. నా పేరు శివ అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. super ten వెరైటీల్లో చాలా కంపెనీలు ఉన్నాయండి. ఒక ఐదారు కంపెనీలు ఉన్నాయి. ఐదారు కంపెనీల్లో ఒక్కొక్క కంపెనీకి వచ్చి ఐదు వెరైటీలు కానీ నాలుగు రెండు అలా ఉన్నాయండి. వాటిల్లో కొద్దిగా పాత వెరైటీలు ఫస్ట్ ఓపీలు ఇంట్రడ్యూస్ చేసిన variety వచ్చేసి asr seeds అండి. వాటిల్లో కొద్దిగా మంచి variety రుద్రాను రబ్బీ అండి. అది ఎప్పటి నుంచో వస్తుంది సీడు, దాదాపు పది సంవత్సరాల నుంచి. వాటిలో వచ్చేసి రుద్ర త్రిబుల్ నైన్, అది చాలామందికి తెలియదండి. అది చూపిస్తానండి. ఇదిగోనండి రుద్ర త్రిబుల్ నైన్ ఎట ప్లేన్ బొమ్మ వేసేసి త్రిబుల్ నైన్ అనేటి రాసి ఉండిద్దండి. చూడండి రుద్ర త్రిబుల్ నైన్ ఎప్పటి నుంచో వస్తున్న variety అండి. దిగుబడి పరంగా కానీ ఇంకా కొద్దిగా నల్లికి కానీ మార్కెట్లోకి రేటు పట్టడానికి కానీ అన్ని విధాలుగా బెస్ట్ variety అండి. దిగుబడి అనేది బాగా వచ్చింది. కాకపోతే కొద్దిగా వానలు ఎక్కువైనప్పుడు తాలు అనేది వచ్చింది. ఓవరాల్గా బెస్ట్ variety అండి రుద్ర అనేది. రబ్బీ కూడా ఉంది, నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. రబ్బీ కూడా మంచి variety అండి. కాకపోతే కొంచెం సైజ్ తక్కువ వచ్చింది. రమ్కీ వాళ్ళది కింగ్ త్రిబుల్ నైన్ ఉంది కదా, ఎలానే త్రిబుల్ నైన్ అండి రుద్ర త్రిబుల్ నైన్. ఏది వేసుకున్నా పర్లేదు, కాకపోతే ఇది బంద్ వచ్చింది. చూజ్ చేసుకోండి మీ నేలను బట్టి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.